Welcome to our channel. గురువు యొక్క పూర్ణ దృష్టి పడటంతో ఈ రాశుల వారికి రాజయోగం రాబోతుంది. కన్యా రాశిలో రవి, శుక్ర, కేతువులు కలవడంతో పాటు వాటి మీద గురువు పూర్ణ దృష్టి పడినందువలన ఈ యొక్క రాశుల వారికి అద్భుతంగా రాజసంగా బతుకుతారు. ఈ రాశుల వారికి కలలు కొన్ని సాకారం అవుతాయి. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేస్తారు. ఆదాయం బాగా కలిసి వస్తుంది. ఉద్యోగంలో అనుకూలతలు పెరుగుతాయి. వృత్తి వ్యాపారాలు లాభాలు బాట పడతారు. కుటుంబ జీవితం హ్యాపీగా సాగిపోతుంది. చాలా వరకు కూడా అద్భుతమైనటువంటి రోజులు ఈ రాశుల వారికి రాబోతూ ఉన్నాయి. వృషభం, సింహం, కన్యా, వృశ్చికం, ధనుస్సు, మకర రాశుల వారు అత్యధికంగా శుభయోగాలను అనుభవించబోతూ ఉన్నారు. వృషభ రాశి వారు ఈ కాంబినేషన్ వల్ల ఈ రాశి వారికి ఇబ్బడి ముబ్బడిగా ఆదాయం పెరిగే అవకాశం ఉంది. ఉద్యోగంలో రాజయోగం పడుతుంది. ఉన్నత స్థానాలను అలరించడం జరుగుతుంది. వృత్తి వ్యాపారాలని కొద్ది మార్పుతోనే లాభాల బాట పట్టిస్తారు. నిరుద్యోగులకు ఊహించిన అవకాశాలు లభిస్తాయి. పెళ్లి ప్రయత్నాలు తప్పకుండా విజయవంతమవుతాయి. గృహ ప్రయత్నాలు సఫలమవుతాయి. కుటుంబ జీవితం సంతోషంగా ఉత్సాహంగా సాగిపోతుంది. సంతాన యోగానికి కూడా అవకాశం ఉంది. సింహరాశి వారు ఈ రాశికి ధనస్థానంలో గ్రహయుతి చోటు చేసుకోవటం వలన ఉద్యోగంలో హోదా పెరిగే అవకాశం ఉంది. ఉద్యోగం పరంగా ఆదాయం పెరుగుతుంది. సర్వత్రా మీ మాట చెల్లుబాటు అవుతుంది. వృత్తి వ్యాపారాల్లో మీదే పైచేయి అవుతుంది. జీవనశైలి మారిపోతుంది. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. అనేక శుభవార్తలు వింటారు. కన్యా రాశి వారు ఇదే రాశిలో మూడు గ్రహాలు సంచారం చేయటం, ఈ గ్రహాల భాగ్యస్థానం నుంచి గురువు వీక్షించడం వలన శుభయోగాలు శుభపరిణామాలు ఏర్పడతాయి. ఉద్యోగంలో పదోన్నతులు లభిస్తాయి. వృత్తి వ్యాపారంలో డిమాండ్ పెరుగుతుంది. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వృశ్చిక రాశి వారికి, ధనుసు రాశి వారికి, మకర రాశి వారికి, ఈ మూడు రాశుల వారికి కూడా ఈ యొక్క శుభ సమయం ముందు ముందు అద్భుతమైన యోగాలు రాబోతూ ఉన్నాయి.